ఖమ్మం రూరల్ మండలం తల్లంపాడులో కార్తీక మాసం సందర్భంగా గ్రామంలో పురోహితుడు పురుషోత్తం శాస్త్రి 35 జంటలకు తన సొంత ఖర్చులతో షష్ఠి పూర్తి కార్యక్రమం నిర్వహించారు. నూతన వస్త్రాలు, శాలువాలు, పూలదండలు తీసుకొచ్చి షష్ఠి పూర్తి చేయించారు. అనంతరం వారితో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు. సొంత ఖర్చులతో షష్ఠి పూర్తి చేయించిన పూజారి పురుషోత్తం శాస్త్రిని గ్రామస్తులు అభినందించారు.
మాకు చాలా సంతోషంగా ఉన్నది. కాకపోతే కొంతమంది ఇంకా మిస్ అయ్యారు, కొంతమంది నేను పిలవడం కూడా మర్చిపోయారు. చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి షష్ఠి పూర్తి అనేది వాళ్ళ పిల్లవాళ్ళు తల్లిదండ్రులకి 60 గట్టిగా తప్పకుండా కట్టేవాళ్ళు మరింత ఇచ్చారట.
మధ్యలోకి రండి మీరు.
శతమానం భవతి సదా యువరాయుష్యేంద్రియే ప్రతిష్ఠ శతమానం భవతి సదా పురాయుష్యేంద్రియే ప్రతిష్టతి.
దగ్గర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మా
పోయినా పోయినా నా పోయినా చూడండి.
కూర్చోనమ్మా. ఇద్దరు కూడా దండలు మార్చుకుంటున్నారు. మీ అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఓం శతమానం భవతి సదా యవరాయుష్యేంద్రియే ప్రతిష్టతి.
దండలు మార్చుకుంటున్నారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఓం శతమానం భవతి సదా పురాయుష్యేంద్రియే ప్రతిష్టతి. వారి యొక్క అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. షష్ఠి పూర్తి శుభ సమయమున ఈ యొక్క దండల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఓం శతమానం భవతి సదా పురుష ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. వారిద్దరూ కూడా షష్ఠి పూర్తి శుభముహూర్తాన ఆ యొక్క దండల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఓం శతమాన దండలు మార్చుకుంటున్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా. ఓం శతమానం భవతి సదా పురుష ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
నవ్వే తాత.
టీ మాకు కూడా ఉందన్న, మాకు కూడా ఉందా టీ? చాయ్ చాయ్.
డబ్బులు మరీ ఇచ్చారుగా. అదే ఇక్కడ కూడా షష్ఠి పూర్తి శుభముహూర్తాన దండలు మార్చుకుంటున్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఇది వారు రెండోసారి అండి షష్ఠి పూర్తి చేసుకోవడం, రెండోసారి. చాలా గ్రేట్.
ఇక్కడ చూడండి, ఇటు చూడండి, ఇక్కడ చూడండి అమ్మాయి, కొంచెం దగ్గర
కొట్టాలి, కొంచెం గట్టి కొట్టాలి. రైట్.
తల్లంపాడు గ్రామం మాది. తల్లంపాడు గ్రామం అంటే మేము ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా షష్ఠి పూర్తి కార్యక్రమం చేద్దామని చెప్పనేసి అనుకొని ఒక 35 జంటల వరకు పేద బత్తి అనేది లేకుండా అందరినీ కూడా కూర్చోబెట్టి షష్ఠి పూర్తి కార్యక్రమం నిర్వర్తించామండి. అంతేకాదు, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా అందరికీ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది ఉండదు అనే ఉద్దేశంతో అందరినీ కూడా కూర్చోబెట్టి సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిపించామండి. వాళ్ళ యొక్క షష్ఠి పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. వాళ్ళ కుమారులు కూడా మేము చేయలేనటువంటి పని అయ్యగారు చేశాడనేటువంటి వాళ్ళు సంతోషపడ్డారు.